Hi, hello, good evening to all. I'm Dr Varija Udhayaraju. చాలా బ్రేక్ వచ్చేసింది వీడియోస్ లో. నాకు అస్సలు వన్ మంత్ నుంచి హెల్త్ బాగాలేక అసలు చేయలేకపోయాను. అంటే శారీ కట్టుకొని రెడీ అవ్వడానికి కూడా నాకు ఓపిక లేనంతగా ఉండేది. So right now something okay. Today special video about Bathukamma పండగ. ఎందుకంటే చాలా మంది ఈ మధ్యన ఫేస్బుక్లలో పెడుతున్నారు. నాకు ఒక మేడం కూడా అడిగారు, పాటలు ఏమైనా వస్తే పాడగలరా అని అడిగితే, సరే ఇలా అయితే నాకు మళ్ళీ గుర్తుగా ఉంటుంది కదా అని ఒక వీడియో చేద్దాం అనుకున్నాను. అందుకే ఇప్పుడు బతుకమ్మ పండగ పాటలు పాడుతున్నాను. తూర్పున దిక్కున శివనీయలో, తులసి వానలు గురిసె శివనీయలో, పడమట దిక్కున శివనీయలో, పాలవానలు గురిసె శివనీయలో, ఆ వాన ఈ వాన శివనీయలో, చెరువు నిండి పాయ శివనీయలో, చెరువు మీది హారమ్ము శివనీయలో, ఎవరికిస్తవు రాజ శివనీయలో, పెద్ద కొడుకు నన్న శివనీయలో, ఇస్తవా ఓ రాజ శివనీయలో, పెద్ద కొడుకు నిత్య శివనీయలో, పేరుకెవ్వరు లేరు శివనీయలో, నడిపి కొడుకు నన్న శివనీయలో, ఇస్తవా ఓ రాజ శివనీయలో, నడిపి కొడుకు నిత్య శివనీయలో, నాకు ఎవ్వరు లేరు శివనీయలో, చిన్న కొడుకు నన్న శివనీయలో, ఇస్తవా ఓ రాజ శివనీయలో, చిన్న కొడుకు నిత్య శివనీయలో, చిట్టికెవ్వరు లేరు శివనీయలో, పెద్ద కోడలు నన్న శివనీయలో, ఇస్తవా ఓ రాజ శివనీయలో, పెద్ద కోడలు నిత్య శివనీయలో, పేరుకెవ్వరు లేరు శివనీయలో, నడిపి కోడలు నన్న శివనీయలో, ఇస్తవా ఓ రాజ శివనీయలో, నడిపి కోడలు నిత్య శివనీయలో, నాకు ఎవ్వరు లేరు శివనీయలో, చిన్న కోడలు నన్న శివనీయలో, ఇస్తవా ఓ రాజ శివనీయలో. అందుకు ఆ రాజ శివనీయలో ఒప్పుకున్నది శివనీయలో, ఇంటికే వచ్చింది శివనీయలో, నాగనే పిలిచింది శివనీయలో, పెట్టెలా చీరలు శివనీయలో, కట్టుకో నాగ శివనీయలో, పెట్టెల్ల సొమ్ములు శివనీయలో, పెట్టుకోవో నాగ శివనీయలో, మంచినీళ్ళ బిందె మంచినీళ్ళు తేడానికి శివనీయలో, చెరువుకెళ్ళి రమ్మ శివనీయలో, ఇప్పుడెందుకు అత్తమ్మ శివనీయలో, పట్టు పీతాంబరాలు శివనీయలో, కట్టుకో నా తల్లి శివనీయలో, పండగొచ్చిందమ్మ శివనీయలో, ఇప్పుడెందుకు అత్తమ్మ శివనీయలో, ఈ నగలు అన్ని శివనీయలో, పెట్టుకో నా నాగ శివనీయలో, నా చిన్ని నాగ శివనీయలో, మంచి నీళ్ళ బిందె తీసుకొని శివనీయలో, చెరువుకే పోయెను శివనీయలో, పాదాల మంటొచ్చ శివనీయలో, బిందె మునుగది మామ శివనీయలో, కాసంత దూరము శివనీయలో, పోరాదే ఓ నాగ శివనీయలో, మోకాళ్ళ మంటొచ్చే శివనీయలో, బిందె మునగది మామ శివనీయలో, ఆటేటు పోరాద శివనీయలో, నా చిన్ని నాగ శివనీయలో, నడుముల మంటొచ్చే శివనీయలో, బిందె మునగది మామ శివనీయలో, ఆటేటు పోరాద శివనీయలో, నా చిన్ని నాగ శివనీయలో, శిరసులా మంటొచ్చ శివనీయలో, బిందె మునగది మామ శివనీయలో, ఆటేటు పోరాద శివనీయలో, నా చిన్ని నాగ శివనీయలో, ఆకాశం మొయ్యేటి శివనీయలో, అడవి పక్షుల్లార శివనీయలో, నా తల్లిదండ్రులకు శివనీయలో, బిడ్డ లేదని చెప్పు శివనీయలో, ఉయ్యాల బాలునికి శివనీయలో, అమ్మ లేదని చెప్పు శివనీయలో, నా అత్త మామలకు శివనీయలో, కోడలు లేదని చెప్పు శివనీయలో.